పైన కనిపిస్తున్న ఈ అమ్మడు ఎవరో గుర్తుపట్టారా? రెండు తెలుగు రాష్ట్రాలలో బుల్లితెర ప్రేక్షకులకు ఫేవరెట్ అయిన ముద్దుగుమ్మ. సీరియల్స్తో ఎంట్రీ ఇచ్చి సహజ సౌందర్యం, సహజ నటనతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. తెలుగులో చేసిన సీరియల్స్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు సీరియల్స్కి గుడ్ బై చెప్పి సినిమాలో కథానాయికగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది. నటనకు ప్రాధాన్యత ఉన్న కథలను ఎంచుకుంటూ విమర్శకుల ప్రశంసలు అందుకుంటుంది. మరోవైపు సోషల్ మీడియాలో గ్లామర్ ఫోటోలతో ఫుల్ రచ్చ చేస్తుంది. తాజాగా ఈ భామ షేర్ చేసిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తానే సీరియల్ నటి నవ్యస్వామి. కర్ణాటకకు చెందిన నవ్యస్వామి మైసూర్లో జన్మించింది. చదువు పూర్తయ్యాక మోడలింగ్తో కెరీర్ ప్రారంభించి కన్నడలో పలు సీరియల్లో నటించింది. ఆ తర్వాత నా పేరు మీనాక్షి, ఆమె కథ లాంటి సీరియల్తో తెలుగులో మంచి పేరు సంపాదించింది. సీరియల్స్ ద్వారా వచ్చిన క్రేజ్తో సినిమాలో అడుగుపెట్టింది ఈ బ్యూటీ. ఇంటింటి రామాయణం, బుట్టబొమ్మ, రావణాసుర లాంటి సినిమాలో కీలక పాత్రలో మెప్పించింది. ప్రస్తుతం పూర్తిగా సినిమాలపైనే ఫోకస్ పెట్టిన నవ్యస్వామి సోషల్ మీడియాలో కూడా సూపర్ యాక్టివ్గా ఉంటూ అభిమానులను ఎంటర్టైన్ చేస్తుంది. ఇక ముందు ఆమె నుంచి మరిన్ని క్రేజీ ప్రాజెక్ట్స్ రావడం ఖాయం.